నుతియింతును నిఖిలాలోక పూజ్యుడా, నీ నామము నుతియింతును నిఖిలాలోక పూజ్యుడా. అనుదినము నీ సేవనే చేతునయ్యా, అనుదినము నీ సేవనే చేతునయ్యా, నీ నామము నుతియింతును నిఖిలాలోక పూజ్యుడా. హల్లెలూయా. స్తోత్రం తండ్రి. సర్వము నీవైన సర్వేశ్వరా, ఆది అంతమునైన అమరుండవు. సర్వము నీవైన సర్వేశ్వరా, ఆది అంతమునైన అమరుండవు. శరణము నీవే కరుణించు యేసు, శరణము నీవే కరుణించు యేసు, నీ నామము నుతియింతును నిఖిలాలోక పూజ్యుడా. స్తోత్రం, హల్లెలూయా. Thank you Jesus. భూమండలమును సృజించిన, జలరాశులపై నిర్మించిన, భూమండలమును సృజించిన, జలరాశులపై నిర్మించిన మహోన్నతుడ మముగన్న దేవా, మహోన్నతుడ మముగన్న దేవా, నీ నామము నుతియుతును నిఖిలాలోక పూజ్యుడా. తరతరములలో నీవే ప్రభో, యుగ యుగములలో నీవే ప్రభో. తరతరములలో నీవే ప్రభో, యుగ యుగములలో నీవే ప్రభో. జీవము గలమ దేవాది దేవా, జీవము గలమ యెహోవా దేవా, నీ నామముల్ నుతియుతును నిఖిలాలోక పూజ్యుడా. నీ నామముల్ నుతియుతును నిఖిలాలోక పూజ్యుడా. అనుదినము నీ సేవనే చేతునయ్యా, అనుదినము నీ సేవనే చేతునయ్యా, నీ నామము నుతియుతును నిఖిలాలోక పూజ్యుడా. దేవునికి స్తుతి స్తోత్ర మహిమలు కలుగును గాక. ప్రభునందు నాకత్యంత ప్రియులారా, జరుగుతున్నటువంటి సదస్సు, ఈ సమావేశం, ఈ సమాజ కూటం బహు విశేషమైనది, అనేకమైన విశిష్టతలు కలిగిన సమావేశం ఇది.
మొట్టమొదట తెలంగాణ రాష్ట్ర అగాపే సంపూర్ణ సువార్త అభిషిక్త దైవజనుల నెలసరి ప్రార్థనా సమావేశం ఇప్పుడు జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ophir ministries అభిషిక్త సేవకులందరూ నెలకొక్కసారి కూడుకోవటం ఆనవాయితీ. గత కొద్ది కాలంగా సెంట్రల్ చర్చ్లో నిజాంపేట్ గ్రౌండ్స్లోనే ప్రతి నెల రాష్ట్ర స్థాయిలో సేవకులందరూ అక్కడే కూడుకొని మంత్లీ ప్రేయర్ ఫెలోషిప్ నిర్వహించుకుంటున్నాము. ఈ నెల విశేషంగా ఒక ప్రత్యేకమైనటువంటి కారణం ఉన్నది కాబట్టి, సందర్భం ఉన్నది కాబట్టి, నా ప్రియమైన తమ్ముడు సహదాసుడు అరుణ్ కుమార్కు, నాకు, కమిటీ వారందరికీ కలిగింది. అరుణ్ కుమార్ అన్నాడు, ఏముందన్న పెద్ద రజతోత్సవం మీద సాక్ష్యమే కదా, ఏదో చిన్న శాల్వా కప్పుతారు ఏమో అంతే, అదో పావు గంట 10 నిమిషాలు మించదు. సేవకుల సదస్సులో అయితే అందరి ఆశీస్సులు నాకు ఉంటాయి అని తాను ఇష్టపడ్డాడు. నేను కూడా ఇష్టపడ్డాను. అదేదో కార్యక్రమం ఇప్పుడు ఈ వాక్య పరిచర్య తర్వాత జరుగుతుంది. మీరందరూ సహకరించాల్సిందిగా మనవి. పేరైతే పెట్టేశాం. ఇప్పుడు కొద్దిసేపు నేను మీతో దేవుని వాక్యాన్ని పంచుకొని ఆ తర్వాత ఈ సన్మానాలకు సమయం ఇస్తాను. I think I'm I think I'm on live TV కదా. యెషయా ప్రవచన గ్రంథం 42వ అధ్యాయం. ఈ సందర్భాలన్నింటినీ పురస్కరించుకొని ఒక షార్టెస్ట్ మెసేజ్
మీతో పంచుకొని ముగించుకుంటాను.
చాలా
అతడు కేకలు వేయడు, అరవడు, తన కంఠస్వరము వీధిలో వినబడనీయడు. చిన్నగా ప్రార్థన చేసుకుందాం. మా మహాపరిశుద్ధ ప్రభువా, సర్వాధికారి, మమ్మల్ని కన్న తండ్రి, మా దేవుడకు, మా ప్రాణనాథుడకు, మా పోషకుడకు, విశ్వ పరిపాలకుడకు, మా హృదయ పరిపాలకుడకు, మా జీవనదాతకు, మా జీవయుడకు నీకు వందనములు చెల్లిస్తున్నాం. ఈరోజు జరుగుతున్న అత్యంత శుభప్రదమైన, మంగళప్రదమైన, మహిమకరమైన, అద్భుతమైన సమావేశం స్తోత్రం చెల్లిస్తున్నాం. తెలంగాణ రాష్ట్రం నుండి ఎంతో అభిమానంతో, ప్రేమతో నీ భక్తి సంఘం రజతోత్సవ.